లిక్కర్ కేసులో నిందితులకి వరుసగా బెయిల్స్ రావడం మొదలైంది. తాజాగా జగన్కి వ్యక్తిగతంగా సన్నిహితులైన ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీలకి ఏసీబీ కోర్టు శనివారం సాయంత్రం బెయిల్ ఇచ్చింది. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి జైలుకి వెళ్ళి 110 రోజులైంది. బాలాజీ గోవిందప్పని ఆ తర్వాత 2 రోజులకు అరెస్ట్ చేశారు. అంతకుముందు ఇదే కేసులో పైలా దిలీప్ అని ఒక నిందితుడికి ఆగస్టు 28వ తేదీనే బెయిల్ వచ్చింది. ఇతను లిక్కర్ స్కామ్లో కీలక వ్యక్తి అని చెప్పి సిట్ చెబుతున్నటువంటి రాజ్ కేసిరెడ్డి అనుచరుడు. ఎప్పుడైతే ఈ దిలీప్కి బెయిల్ వచ్చిందో ఆ తర్వాత మిగతా వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి బెయిల్ రావటం అనేది ఏ మ్యాటర్ ఆఫ్ టైం. వీళ్ళకి బెయిల్ రావడంతో లిక్కర్ కేసు ఇక నీరు గారిపోయినట్టేనా అనే అనుమానం చాలామందికి వస్తుంది. బీజేపీ జోక్యం చేసుకోవటం వల్ల బెయిల్ వచ్చిందనో, గవర్నమెంట్లో లీగల్ టీం సరిగ్గా లేదు అందుకని బెయిల్ వచ్చిందనో, ఇంకా చంద్రబాబు ప్రభుత్వం కాంప్రమైజ్ అయింది అందుకని బెయిల్ వచ్చిందనో అనేవాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే రిమాండ్లో నిందితుల్ని కలకాలం జైల్లో ఉంచలేరు. అలా ఉంచడం కరెక్ట్ కూడా కాదు. ఒక్క యుఏపిఏ చట్టం కింద తప్ప, యుఏపిఏ అంటే చట్టవిరుద్ధ కార్యకలాపాల నిరోధక చట్టం, లేకపోతే ఈడీ కేసుల్లో అరెస్ట్ అయితే తప్ప అన్నన్ని నెలల పాటు ఎవరిని జైల్లో పెట్టడం సాధ్యం కాదు. అయితే ఈ కేసులో కీలక నిందితులకి ఇప్పటిదాకా బెయిల్ రాలా. ఇప్పుడు బెయిల్ వచ్చిన వాళ్ళు A31, A32, A33. ఈ కేసులో A1 ఎవరు? రాజ్ కేసిరెడ్డి. అతను ఇప్పటికే చాలాసార్లు బెయిల్ కోసం ప్రయత్నించాడు. అయితే త్వరలో వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే వీళ్ళంతా కూడా రాజకీయ నాయకులు కాదు. ఇట్లాంటి దందా వెనక ఉండేది రాజకీయ నాయకత్వం, ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు. ఈ కేసులో ఇప్పటిదాకా ఇద్దరు రాజకీయ నాయకులు లేక ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు నిందితులుగా ఉన్నారు. ఒకళ్ళేమో మిథున్ రెడ్డి, రెండో వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. వీళ్లల్లో మిథున్ రెడ్డికి పార్లమెంట్కి అటెండ్ కావడానికి మధ్యంతర బెయిల్ వచ్చింది. అయితే ఒకటి గుర్తుంచుకోవాలి, వీళ్ళిద్దరికీ త్వరలో పూర్తి స్థాయి బెయిల్ రావడానికి అవకాశం ఉంది. ఈలోగా ఈ కేసులో కొన్ని కొత్త పేర్లు వస్తున్నాయి. జగన్కి వరుసకి సోదరుడయ్యేటువంటి అనిల్ రెడ్డికి కూడా లిక్కర్ వ్యవహారంలో కీలక పాత్ర ఉంది అని చెప్పి సిట్ ఈ మధ్యనే దర్యాప్తు మొదలుపెట్టింది. సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు సజ్జల భార్గవరెడ్డి మీద కూడా సిట్ ప్రస్తుతం దృష్టి పెట్టింది.
ఇక్కడ ఒకటి చెప్పాలి, ఈ కేసులో ఆధారాలను సేకరించడం అనేది సిట్కి కష్టతరంగా మారింది. పరోక్ష లింకులన్నీ దొరుకుతున్నాయి కానీ డబ్బుని ఏ విధంగా తరలించారు అనే దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి సిట్ అధికారులు తంటాలు పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి తనకున్న అపార అనుభవంతో లిక్కర వ్యాపారాన్ని చాలా పకడ్బందీగా ఎవ్వరికీ ఏమీ దొరకకుండా చేశారు అనే చెప్పాలి. అయినా సిట్ అధికారులు ఈ కేసుని ఇంత దూరం లాక్కొచ్చారు. ఎంతవరకు సిట్ ఈ కేసులో మనీ ట్రైల్ని దొరకబుచ్చుకోగలదు అనే దాన్ని బట్టి లిక్కర కేసుని ఎంత సక్సెస్ఫుల్గా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఛేదించగలదు అనేది ఆధారపడి ఉంటుంది.